ఆరవ వచనం.
శ్రమ ధూళిలో నుండి పుట్టదు,
శ్రమ ధూళిలో నుండి పుట్టదు,
బాధ భూమిలో నుండి మొలవదు,
బాధ భూమిలో నుండి మొలవదు, నిప్పు రవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుతున్న స్థానం.
నిప్పు రవ్వలు పైకి ఎగురునట్లు నరులు శ్రమానుభవమునకే పుట్టుచున్నారు.
నాలుగు చూడండి, మనమందరం అంట దేనికి పుడుతున్నాం?
సమానుభావం
శ్రమలు
అనుభవం.
అనుభవించడం కోసమే. ప్రతి మనిషి, ప్రతి జీవితం, ప్రతి కుటుంబం, ప్రతి ఒక్కరి జీవితాలు శ్రమలు అనుభవించడానికే భూమిలో పుడుతున్నాము. ఇది ఎప్పుడు మరవకూడదు జీవితంలో. మనము ఎవరికి వారు నాకే శ్రమ, నాకే దుఃఖమా, నాకే ఏడుపు, నాకే స్థితియా, వారు అలా ఉన్నారు, వీరు ఇలా ఉన్నారు, వారి జీవితం ఎలా ఉన్నాయి, నేనేంటి ఏడుస్తున్నాను, నేనేంటి బాధపడుతున్నాను, నేనేంటి కృంగిపోయాను, నేను నాకు ఎవరు ఓదార్చేవారు లేరే, నాకు ఎవరు లేపేవారు లేరే, నన్ను ఎవరు బలపడుతువారు లేరే, నా స్థితి ఏంటంటే నలిగిపోతున్న మన జీవితంలో మనం ఎందుకు పుడుతున్నాం? ఎందుకు పుడుతున్నాం? ఎందుకని శ్రమలు, కష్టాలు, సమస్యలు అనుభవించడానికి ప్రతి ఒక్కరము పుడుతున్న భూమిలో.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ శ్రమలు, ఈ కష్టాలు అనుభవించడం మనమంట. చదివిన తర్వాత
అయితే నేను దేవుని ఆశ్రయించుదును,
అయితే నేను దేవుని ఆశ్రయించదును, దేవునికి నా వ్యాజ్యమును అప్పగించుదును,
దేవునికే నా వ్యాజ్యమును అప్పగించుదును. ఆయన పరిశోధింపజాలని
ఆయన పరిశోధింపజాలని మహాకార్యములను లెక్కలేనని
మహాకార్యములను లెక్కలేనన్ని అద్భుత క్రియలను చేయువాడు చేయువాడు.
అద్భుత క్రియలను చెయ్యవాడు. చదువునన్నా చదువు.
ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలముల మీద నీరు ప్రవహింపజేయువాడు.
ఆయన భూమి మీద వర్షము కురిపించువాడు, పొలముల మీద నీళ్లు ప్రవహింపజేయువాడు.
అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో ఉంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు లేవనెత్తును.
అట్లు ఆయన దీనులను ఉన్నత స్థలములలో నుంచును, దుఃఖపడు వారిని క్షేమమునకు దేవుని దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ శ్రమలు, ఈ కష్టాలు, ఈ బాధలు, ఈ వ్యాధులు, ఈ ఇబ్బందులు, ఈ సమస్యలు అనుభవించినప్పుడు మనము, మన జీవితము, మన బ్రతుకులు, మన స్థితిగతులు, మన ఏదైనా సరే నేనైతే ఏమన్నాడండి? నేనైతే నా దేవునికే నా వ్యాజ్యమును, నా బాధను, నా దుఃఖమును, నా సమస్యను, నా వ్యాధిని, నా స్థితి ఏదైనా సరే ఆ దేవునికే, ఆ దేవునికే అప్పగించేదను, ఆ దేవునికి ప్రార్థన చేసేదను, ఆ దేవుని కన్నీరు కార్చేదను. నా స్థితి ఏదైనా, నా బాధ ఏదైనా, నా పరిస్థితి ఏదైనా ఆ దేవునికే. ఆ దేవుడు ఎటువంటి దేవుడు? ఆ దేవుడు ఎటువంటి దేవుడు? ఒక మాట చెప్తాను. కొండకెళ్ళి పూజ చేస్తే అక్కడ వస్తుందా? ఆ చెట్టుకెళ్ళి పూజ చేస్తే అక్కడ వస్తుందా? ఆ రాయికెళ్ళి పూజ చేస్తే అక్కడ వస్తుందా? ఎక్కడికి వెళ్తే వస్తుంది? భూమిని, ఆకాశమును, సూర్య చంద్ర నక్షత్రం సర్వ సృష్టిని సృజించిన సర్వోన్నతుడైన దేవుడు ఈ భూమిని, ఆకాశంలో, సూర్య చంద్ర నక్షత్రం సర్వ సృష్టిని సృష్టించిన సర్వోన్నతుడైన దేవుడు సర్వలోక రక్షణ కొరకు, నా కొరకు, నీ కొరకు, మనమందరము మనుషులైన మనమందరము తెలిసి తెలియక చేసిన తప్పులు, దోషాల, పాపాల, కోతలు, మోసల కొరకు మనుష్య కుమారుడు యేసుక్రీస్తు అనే పేరు మీద భూమిలో పుట్టి మనల్ని పాపము నుంచి, శాపం నుంచి విడుదలపరచడానికి, రక్షించడానికి వచ్చిన అవతారమూర్తి, మన విమోచించడానికి వచ్చిన అభిషిక్తుడు యేసుక్రీస్తు అనే పేరు మీదుగా భూమిలో పుట్టి ఆయన రక్తాన్ని కార్చాడు. ఆయన మనకు రక్తాన్ని కార్చాడు, మనకు ప్రాణం ఇచ్చాడు, మనకు ఆయన జీవం ఇచ్చాడు. ఆయన కొరడు దెబ్బలు తిన్నాడు, ఆయన ముళ్ళ కిరీటం ధరించబడ్డాడు, ఆయన కాలు చేతులకు మేకులతో కొట్టబడ్డాడు, ఆయన శిలువ మ్రానుపై వేలాడబడి మనల్ని రక్షించడం కోసము రక్తాన్ని కార్చిన జీవాధిపతి, రక్తాన్ని కార్చడమే కాకుండా మరణ మృత్యుని జయించిన జయశీలుడు జీవాధిపతి యేసుక్రీస్తు ప్రభు. ఆ దేవునికి మహిమ కలుగును గాక. మన కొరకు ప్రాణం ఇచ్చిన తండ్రి, మన కొరకు జీవం ఇచ్చిన తండ్రి, మనల్ని ఆదరించే తండ్రి, మనల్ని బలపరిచే తండ్రి, మన స్వస్థతనిచ్చే దేవుడు, మనకి ఆరోగ్యం ఇచ్చే దేవుడు, మన స్థితిగతులు మార్చే దేవుడు ఆ సర్వోన్నతుడు దేవునికే, ఆ సర్వోన్నతుడు జీవాధిపతికే. నా కష్టం వచ్చినా, నా బాధ వచ్చినా, నా దుఃఖం వచ్చినా, నా సమస్య ఏదైనా ఆ దేవునికి నా వ్యాజ్యమును అప్పగించుకున్న దేవునికి మహిమ కలుగుగాక. ఇప్పుడు ఎవరికి మనము మన కష్టాలు ఎవరితో చెప్పుకోవాలి? ఎవరితో చెప్పుకోవాలి? మన బాధలు ఎవరితో చెప్పుకోవాలి? మన సమస్యలు ఎవరితో చెప్పుకోవాలి? మన వ్యాధి ఉన్న ఏ పరిస్థితి, ఇంట్లో గొడవలను ఎవరితో చెప్పుకోవాలి? ఎవరితో చెప్పుకోవాలి? ఆ దేవునికి చెప్పుకుంటే, ఆ దేవునికి చెప్పుకుంటే, ఆ దేవునికి మొరపెడితే, ఆ దేవుని సన్నిధికి వస్తే, ఆ దేవుని ఆరాధిస్తే, ఆ దేవుని స్తుతిస్తే ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు మన దేవుడు యేసే. స్తోత్రం కలుగుగాక. మన జీవితంలో అద్భుతమైన రీతిగా, ఊహించని రీతిగా, అనుకునే రీతిగా ఉన్నత స్థితిలో నిల్చోబెట్టే దేవుడు యేసు క్రీస్తు బాబు. దేవునికి మహిమ కలుగుగాక. ఎవరైనా నిన్ను అవమానపరిచారా? ఎవరైనా నిన్ను వేళకోళం చేశారా? ఎవరైనా నిన్ను బాధ పెట్టి చూస్తున్నారా? వాళ్ళ దగ్గర నిన్ను తలల ఎత్తే దేవుడు, ఉన్న స్థాన్ని నిల్చోబెట్టే దేవుడు, ఉన్న స్థితిని నిల్చోబెట్టే దేవుడు మన యేసయ్య. దేవునికి మహిమ కలుగుగాక. ఆ తండ్రికి స్తుతి కలుగుగాక. కాబట్టి మన జీవితంలో ఎవరికి ఎవరికి మనం ప్రార్థన చేయాలి? ఏ స్థితి వచ్చినా, ఏ స్థితిలో ఉన్నా ఎవరికి వేడుకోవాలి? నీ జీవితంలో అద్భుతం కావాలా? నీ జీవితంలో స్వస్థత కావాలా? నీ జీవితంలో ఈ గొడవ నుంచి, ఈ యొక్క సమస్య నుంచి విడుదల కావాలా? నీ బాధ నుంచి విడుదల కావాలా? నీ దుఃఖం నుంచి విడుదల కావాలా? నీ విడుదల కావాలంటే, స్వస్థత కావాలంటే ఎవరితో ఎవరితో మనము మనం దేవుని ప్రార్థన చేయాలి? ఆయనకే, ఆయనకే, ఆయనకే మనము ప్రార్థన చేస్తే ఆశీర్వాదం పొందుకుంటాం. దేవునికి స్తోత్రం కలుగుగాక. అదే వాక్యము నూట మూడవ కీర్తన చదువున.
నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగంలో ఉన్న సమస్తమా ఆయన పరిశుద్ధ నామములో సన్నుతించుము.
నా అంతరంగమునున్న సమస్తమా, ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. నా ప్రాణమా, యెహోవాను సన్నుతించుము.
నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరవకము.
ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ కుదుర్చువాడు.
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుచున్నాడు.
సమాధిలో నుండి నీ ప్రాణమును విమోచించుతున్నాడు.
కరుణా కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుచున్నాడు.
కరుణ కటాక్షములను నీకు కిరీటముగా ఉంచుతున్నాడు.
పక్షిరాజు యవ్వనము వలె నీ యవ్వనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు.
పక్షిరాజు యవ్వనమనే నీ యవ్వనము కొత్తదగుచున్నట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్న దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి మన జీవితంలో ఇది ఎప్పుడు మరవకండి. మన ప్రాణంతో, మన అంతరంగంతో, మన పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ హృదయంతో దేవుని తండ్రి ఏదైనా మన స్థితిగతులు చెప్పుకోవాలి, మన పరిస్థితి చెప్పుకోవాలి. ఆయన సన్నిధిలో కన్నీరు కారుతారు. ఎవరైతే ఆయన సన్నిధిలో కన్నీరు కారుతారో, ఎవరైతే ఆయన సన్నిధిలో వేడుకుంటారో, ఆకాశము నుంచి వర్షము పడితే ప, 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 ప. ఎండిన మొక్క చిగురించి అభివృద్ధి కాసినట్టు మన ప్రతి ఒక్కరి జీవితాన్ని ఉన్న స్థితిలో నిల్చోబెట్టే దేవుడు, ఉన్న స్థానం నిల్చోబెట్టే దేవుడు, ఉన్నతమైన ఘనమైన స్థానం నిల్చోబెట్టే దేవుడు మన యేసయ్య. ఆయనతోనే మన పరిస్థితి చెప్పుకోవాలి, ఆయన ఆశీర్వాదం పొందుకోవాలి, ఆయన దీవెనలు పొందుకోవాలి. ఆయన కృప మనమందరం పొందుకుందాం గాక.